శ్రీ శ్రీ దాశరథి కృష్ణమాచార్యులు గారు ఎన్నో సినిమా పాటలను రాశారు. అందులో మేము నాలుగు పాటలను మీకు పరిచయం చేయదలిచాము.
అందాల పసిపాప, అన్నయ్యకు కనుపాప, బజ్జోవే బుజ్జాయి, నీకున్నది నీ కొరకే, నీకన్నా నాకెవరే. అందాల పసిపాప, అన్నయ్యకు కనుపాప, ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయనే. ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది. ఖుషి ఖుషిగా నవ్వుతూ, చలాకి మాటలు రువ్వుతూ, హుషారు కొలిపావెందుకే నిషా కనుల దానా. ఖుషి ఖుషిగా నవ్వుతూ, చలాకి మాటలు రువ్వుతూ, హుషారు గొలిపావెందుకే నిషా కనుల దానా. Thank you.